అంటే బాగా తిప్పడం జరిగిందా లేకపోతే
అదే బాగానే తిప్పారు. మేము కోరుకున్నది తీసుకున్నాం.
కోరుకున్న మొక్క తీసుకున్నారు?
అది మాకు ఇది లేదా అంటే ఎంత దూరమైనా తిప్పారు.
ఎంత దూరమైనా తిప్పడం జరిగింది. మొత్తం మీరు ఎన్ని రోజులు అవుతుంది వచ్చి?
10 రోజులు హ్యాపీగా మా ఇంట్లో ఎలా ఉన్నాం అలానే ఉన్నాము.
10 రోజులు అవుతుంది. మీకు ఉండడానికి ఇబ్బంది ఏమి అసలు మీకు ఎటువంటి ఇబ్బంది ఏమి లేదు.
ఏం ఇబ్బంది లేదు, ఎక్కడ ఇబ్బంది లేదు, ఏం లేదు.
ఓకే, నెంబర్ 1 గేదెలు దొరికినాయి, హ్యాపీగా వెళ్ళిపోతున్నారు.
నెంబర్ 1 గేదెలు దొరికినాయి, హ్యాపీగా వెళ్ళిపోతుంది.
ప్రజెంట్ అయితే haryana లో ఉన్నాం. మనకి అన్న వాళ్ళు అయితే రెండోసారి అయితే రావడం జరిగింది. ఎక్కడి నుండి వచ్చారో ఒకసారి కనుక్కుందాం. మొత్తం అయితే మంచి చిన్న చిన్న రింగు పట్లు అయితే తీసుకున్నారు. చాలా అంటే చాలా మంచి గేదెలు అయితే తీసుకోవడం జరిగిందండి. మీకు ఒకసారి గేదెలను కూడా చూపెడతాను. ఈ గేదెలన్నీ అన్న వాళ్ళు తీసుకుని మీకు ఒకసారి గేదెలను కూడా చూపెడతాను, అన్నతో కూడా మాట్లాడిస్తాను. మొత్తం ఎక్కడి నుండి వచ్చారు, ఎన్ని గేదెలు తీసుకున్నారు చూసుకోవచ్చండి. క్వాలిటీ ఎలా ఉందో. ఎక్కడి నుండి వచ్చారన్న?
ఒంగోలు జిల్లా
ఒంగోలు జిల్లా కందుకూరు. మొత్తం ఎన్ని గేదెలు తీసుకోవడం జరిగిందన్న?
10 గేదెలు.
10 గేదెలు. అంటే మీరు రెండోసారి రావడం జరిగిందా లేకపోతే రెండోసారి? ఫస్ట్ గేదెలు ఎలా పెర్ఫార్మెన్స్ అయినాయి అన్న? బాగానే ఉన్నాయి.
వాటి పర్ఫార్మెన్స్ని బట్టి ఇప్పుడు
milk రేట్ ఎంత ఉందన్న మీకు?
80 రూపీస్
80 రూపీస్ ఉంది. మొత్తం ఇప్పుడు కౌంటర్ ఎంత అమ్ముతున్నారు?
ఓ 200 లీటర్లు
200 లీటర్లు. అంతా milk రేట్ కానీ కౌంటర్ కానీ అంతా బాగానే ఉంది. అంటే మీకు లాభం వస్తుందా ప్రజెంట్ అయితే?
ప్రజెంట్ అయితే బాగుంది.
ప్రజెంట్ అయితే బాగానే ఉంది. ఓకే, అంటే బాగా తిప్పడం జరిగిందా లేకపోతే
అదే బాగానే తిప్పారు. మేము కోరుకున్నది తీసుకున్నాం.
కోరుకున్న మొక్క తీసుకున్నారు?
అది మాకు ఇది లేదా అంటే ఎంత దూరమైనా తిప్పారు.
ఎంత దూరమైనా తిప్పడం జరిగింది. మొత్తం మీరు ఎన్ని రోజులు అవుతుంది వచ్చి?
10 రోజులు
10 రోజులు అవుతుంది. మనకు చూసుకోవచ్చండి, అన్నోళ్ళు వచ్చి 10 రోజులు చాలా అన్నకి కావాల్సిన గేదె ఇప్పించాము. అంటే మిమ్మల్ని ఏమైనా ఫోర్స్ చేయడం జరిగిందా?
ఏం లేదు అసలు, దాంట్లో ఏం లేదు.
చెప్పండి ఉన్నమాట.
ఫోర్స్ చేస్తే చేసే చెప్తాను, మాకు అసలు అదేం లేదు. హ్యాపీగా మా ఇంట్లో ఎలా ఉన్నాం అలానే ఉన్నాము.
మీకు ఉండడానికి ఇబ్బంది ఏమి అసలు మీకు ఎటువంటి ఇబ్బంది ఏమి లేదు.
ఏం ఇబ్బంది లేదు, ఎక్కడ ఇబ్బంది లేదు, ఏం లేదు.
ఓకే, నెంబర్ 1 గేదెలు దొరికినాయి, హ్యాపీగా వెళ్ళిపోతున్నారు.
నెంబర్ 1 గేదెలు దొరికినాయి, హ్యాపీగా వెళ్ళిపోతుంది.
మనకి అయితే చూసుకోవచ్చు అండి, ఫుల్ సైజు గేదెలు అండి. అడ్డర్ క్వాలిటీస్ కూడా చూసుకోవచ్చు. ఫుల్ హెవీ సైజు గేదెలు అండి. ఏ గేదె అయినా చూసుకోవచ్చు, క్వాలిటీ చెప్తే గేదెలు చాలా అంటే చాలా మంచి గేదెలు అయితే తీసుకోవడం జరిగింది. ఇవైతే మనకి అనంతపూరు ప్లస్ ఒంగోలు అయితే ఉన్నాయండి. మీకు అనంతపూర్ గేదెలు అయితే చూపెడతాను, సారీ ఒంగోలు గేదెలు అయితే చూపెడతాను. చూసుకోవచ్చు, ఒంగోలు గేదెలు అండి. ఇవన్నీ ఫుల్ సైజు గేదెలు చూసుకోవచ్చు అండి ఎలా ఉన్నాయో.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.